ఈ ప్రజాస్వామ్యంలో మంథని నియోజకవర్గంలో శివరాజకీయాలు చేస్తూ శివరాజకీయాల మీదనే కుర్చీ వేసుకొని పబ్బం గడపడంలో దిట్టైన వ్యక్తి మన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారని మంథని ప్రజలకు, మంథని ప్రజానికానికి, అలాగే మంథని మధుకర్ గారి కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి ఇప్పుడు ఈ ప్రెస్ మీటు పెట్టడానికి మేము రావడం జరిగింది. అసలు విషయం ఏంటంటే, మంథనిలో దళితుల ఇష్యూలు ఏది జరిగినా కానీ శ్రీధర్ బాబు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని తరచూ రాష్ట్ర స్థాయి నుండి దేశ స్థాయి దాకా ఆ ఇష్యూను తీసుకువెళ్ళి ఆ శవాల మీద రాజకీయ పబ్బం గడుపుకొని ఆ శవాల మీదనే రాజ్యాధికారం చేజిక్కించుకోవాలని కుర్చీ కోసం పాకులాడి శివరాజకీయాలు చేసే శ్రీధర్ బాబు గారు మంథని మధుకర్ గారు వారి తల్లి చనిపోయి 11 రోజులు కావస్తున్నా కానీ మీరు ఈ తరుణంలో మంథని నియోజకవర్గానికి అనేక సందర్భాల్లో వచ్చినా కానీ అప్పుడు నేనే మేనమామ అని చెప్పినావు, నేనే ఆ కుటుంబానికి అన్ని దిక్కు దశ అని చెప్పినావు. అప్పుడు నీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నువ్వు రాజకీయంగా ఒక నీతి లేని రాజకీయం చేస్తూ ఈ మంథని ప్రజలను మోసం చేయడమే కాకుండా మంథని మధుకర్ గారి కుటుంబాన్ని మోసం చేస్తూ అలాగే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని, యావత్ తెలంగాణ సమాజంలో ఉన్న దళిత సమాజాన్ని అందరినీ మోసం చేస్తూ నువ్వు 2 సార్లు అధికారాన్ని చేజిక్కించుకొని మళ్ళీ అదే మొన్న ఎలక్షన్లో ముందు అదే సందర్భాన్ని వాడి మళ్ళీ రాజకీయ పబ్బం కట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చి ఈరోజు మంత్రి అయినావు కదా. కానీ నీకు కనీసం ఒక 5 నిమిషాలు మంథని మధుకర్ గారి వాళ్ళ తల్లి చనిపోతే ఆమెను పరామర్శించడానికి నీకు సమయం లేదు. మీ తమ్ముడు శ్రీనుబాబు గారు అనేక సందర్భాల్లో వచ్చిండ్రు, వాళ్ళకు కూడా సమయం లేదు. అలాగే అప్పుడు నువ్వు అన్నావు, నానా రాద్ధాంతం చేసినావు, దళిత నాయకులు భట్టి విక్రమార్క గారిని తీసుకొచ్చినావు, వి హనుమంతరావు గారిని తీసుకొచ్చినావు, ఇంకా అనేక కుల సంఘాలను తీసుకొచ్చినావు. కానీ ఇప్పుడు నీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చి నువ్వు ఒక షాడో సీఎంగా ఉన్నావు కదా, మరి ఇప్పుడు మంథని మధుకర్ గారి కేసు మళ్ళీ రీఓపెన్ చేసి ఆ కేసులో ఉన్న అసలైన ముద్దాయిలకు శిక్ష పడేలాగా మీరు ఎందుకు చేస్తలేరని నేను మంథని నియోజకవర్గ ప్రజల తరపున ఆ ప్రజల పక్షాన మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా మంథని నియోజకవర్గ ప్రజలకు శ్రీధర్ బాబు గారి కుటిల రాజకీయాలు, శ్రీధర్ బాబు గారి నీతి లేని రాజకీయాలు, వారి